గేమ్ చేంజర్ సినిమా ఫ్లాప్ పైన నిజంగా డైరెక్టర్ కూడా అసంతృప్తి వ్యక్తం చేశాడు. 5 అవర్స్ ఉండాల్సిన లెంత్ని కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ టైం అనేది లేక లేకపోతే అది ఇది అని చెప్పి నాకే సాటిస్ఫాక్షన్ లేదు అది అని చెప్పి శంకర్ గారు కూడా మాట్లాడారు. ఆ సినిమా ఇంకా చెప్పాలనుకుంటే డిజాస్టర్లో కల్లా ఇంకా అతిపెద్ద డిజాస్టర్ అయినా కూడా మొట్టమొదటి రోజు దాదాపు 186 కోట్ల రూపాయల కలెక్షన్ వచ్చిందని చెప్పి ఒక పోస్టర్ వదిలారు. దీనిపైన అతి పెద్ద రచ్చ అనేది జరిగింది. ఇదేంటి సినిమా రియాలిటీలో చూస్తే 40-50 కోట్లు కూడా రాలేదని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి, వీళ్ళు ఏంటి 186 కోట్లు అని అది ఇది అని చెప్పి విచ్చలవిడిగా వేస్తున్నారు అని చెప్పి సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తులు ఆశ్చర్యపోయారు. బయట సామాన్యులు కూడా ఆ టైంలో పొలిటికల్గా ఎక్కువ రైవలరీ వచ్చింది కాబట్టి వాళ్ళు కూడా ఎక్కువ దీంట్లో ఇన్వాల్వ్ అయిపోయారు. ఇదేంటి ఇంత దారుణంగా ఎట్లా కూడా వేస్తారా ఇదని చెప్పి. ఇప్పుడు ఆ గేమ్ చేంజర్ సంబంధించిన సినిమా ఇండస్ట్రీ అంటే సినిమా పైన ఇండస్ట్రీ పెద్దలు ఎంతైతే ఆశ్చర్యం వ్యక్తం చేశారో దాంట్లో ఉన్న నిర్మాత కూడా ఏం జరిగిందని వాస్తవాలు చెప్పారు చూడండి.
చేశారు సార్. రెండు సినిమాలకి ఒక సినిమాకి ఒక పోస్టర్ వేశారు, రెండు సినిమాలు చాలా పోస్టర్లు వేశారు. మొదటి సినిమా పోస్టర్ మీ ప్రొడక్షన్ హౌస్ నుంచి వచ్చిందా, మీరు వేసిందా, వేరేగా వేసిందా?
అది మీకేం తెలుసు?
మాకు తెలియదు కాబట్టి మిమ్మల్ని అడిగా.
నేను ఆల్రెడీ చెప్పాను కదా, మాకు వీక్నెస్ ఉంటే మేము మాట్లాడలేము.
మాకు సార్, నేను మిమ్మల్ని అడుగుతాను సార్,
మీకేం తెలుసు? నేను అదే మిమ్మల్ని అడుగుతున్నాను సార్.
మీరు వేసిన పోస్టర్ మాకెలా తెలుస్తుంది సార్?
మా వీక్నెస్ ఉంటుందని నేను కమిట్ అవుతున్నాను కదా, మీకు తెలియదా?
సో మీ వీక్నెస్ తో వేసిన పోస్టర్ అంటారు, మీ వీక్నెస్ తో వేసిన పోస్టర్ అంటారు.
మీకు తెలియదా? ప్రతి సెంటర్లో ఏం కలెక్షన్స్ ఉన్నాయనేది మీ దగ్గర లేవా? ఫస్ట్ మీరు హరి చెప్తున్నా, అందరికంటే ముందు మీ దగ్గరే ఉంటాయంట. సో మీరే క్యాల్కులేట్ చేసి వేయండి నెక్స్ట్ నుంచి పోస్టర్ ప్రతి సినిమాది, బెటర్ ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది.
సినిమాలు.
విన్నారా? ప్రొడ్యూసర్ గారే స్వయంగా చెప్పారు, దిల్ రాజు గారే, మాకు వీక్నెస్లు ఉంటాయి ఐదు అని చెప్పి. ఇంకా వీక్నెస్ అంటే హీరో దగ్గర నుంచే ప్రెషర్ అయి ఉండాలి. ఇంకా మిగిలిన వాళ్ళకి ఏం, మిగిలిన వాళ్ళ కాస్టింగ్ క్రూకి లేకపోతే ఆ సినిమా పనిచేసిన వ్యక్తుల పైన ఏం పెద్దగా ఏం ఉండదు కదా. వీక్నెస్ అంటే ఒకటి, ఈ సినిమా ఇంకొద్ది కలెక్షన్ రేంజ్ ఏమైనా పెంచాలనే ఒక డైవర్షన్గా ఏదైనా చేయటం అదొకటన్నా అయి ఉండాలి. రెండోది రామ్ చరణ్ గారి తరపు నుంచి అయినా ప్రెషర్ అయినా ఉండాలి. ఎందుకంటే ఫస్ట్ అనేది ప్రతి సినిమాకి దిల్ రాజు గారు గతంలో అలా చేశారంటే అలా చేయలేదు కాబట్టి ఇక్కడ రామ్ చరణ్ గారి మీద వేలెత్తి చూపించాల్సి వస్తుంది. గతంలో దిల్ రాజు గారు ఫ్లాప్లప్పుడు కూడా ఫేక్ కలెక్షన్లు అనేవి ఇవన్నీ చూపించాలి, మరి ఈ సినిమా విషయంలోనే ఎందుకు చూపించారు అనేది ఇక్కడ పాయింట్ రైజ్ అవుతుంది. బహుశా పూర్తి స్థాయిలో ఇక్కడ రామ్ చరణ్ గారి పైన అంతర్గతంగా పూర్తి స్థాయిలో అంటే గట్టిగా పెద్దగా బయటకు చెప్పకపోయినా రామ్ చరణ్ గారికి సంబంధించిన అంశం పైన సంచలనమైన కామెంట్స్ అయితే దిల్ రాజు గారు చేసినట్టుగా మనం ఇక్కడ గ్రహించవచ్చు. ఏదేమైనా గేమ్ చేంజర్ అనే సినిమాకి పూర్తి స్థాయిలో సినిమా ఇండస్ట్రీ వాళ్ళు నేర్చుకోవాల్సిన ఒకటే ఒకటి అంశం ఏంటంటే, ఇంకెప్పుడు సినిమాల్లో పాలిటిక్స్ జోడించకూడదు. సినిమాని సినిమాలాగే తీయాలి, సినిమాని సినిమాలాగే ప్రమోషన్ చేసుకోవాలి. మీకు ఏదైనా పొలిటికల్ ఇంట్రెస్ట్ ఉంటే ఆ పొలిటికల్ ఇంట్రెస్ట్ సినిమాలు వదిలిపెట్టి పూర్తి స్థాయిలో పాలిటిక్స్లో ఇన్వాల్వ్ అయిపోయి పనిచేయండి. మళ్ళీ పాలిటిక్స్లోకి వచ్చి సినిమాల్లో ఇన్వాల్వ్ చేసుకుని, సినిమాల్లోకి వచ్చి పాలిటిక్స్ ఇన్వాల్వ్ చేసుకుని మీరు నాశనం అయిపోయి జనాల చేత మిమ్మల్ని క్వశ్చన్ చేయించుకుంటే ఇవన్నీ వద్దు. ఏదైనా మీకు ఇంట్రెస్ట్ ఉందా, ఓకే, సినిమా ఇండస్ట్రీకి సంబంధం లేకుండా ఆ సినిమాకి సంబంధం లేకుండా బయటకు వచ్చి చేయండి. మన ఎలక్షన్ క్యాంపెయిన్ చాలామంది చేశారు, మళ్ళీ పోయి వాళ్ళు వాళ్ళ సినిమాలు చేసుకుంటున్నారు, ఏమి పెద్ద ఇబ్బంది లేదు కదా. సినిమాలో పాలిటిక్స్ ఇన్వాల్వ్ చేయొద్దు. ఇక్కడ సినిమాలో ఇది పర్టికులర్గా ప్రతి ఒక్కరు నేర్చుకుంటారని నేను అనుకుంటున్నా. ఈ పాటికే చాలామంది ప్రొడ్యూసర్లు కానీ, హీరోలు కానీ, అంటే యాక్టర్లు కానీ, డైరెక్టర్లు వీళ్ళందరూ ఇప్పటికే నేర్చుకుంటున్నారు, నేర్చుకోబోతున్నారు ఇంకా భవిష్యత్తులో కానీ రిపీట్ అయితే.